సుడిగాలి సుధీర్, రష్మీ గౌతమ్ వీళ్ళు కొత్త మూవీ చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ మూవీలో మన సుడిగాలి సుధీర్ అదిరో అనిపిస్తున్నారు. అయితే మన రష్మీ గౌతమ్ కూడా అమ్మో అనిపిస్తుంది. అయితే వీళ్ళ కాంబినేషన్ వస్తున్న ఇదే మొదటి మూవీ కాబట్టి అన్ని రికార్డులను బద్దకొట్లే అవకాశం ఉందని సినీ టాకింగ్. అయితే సుడిగాలి సుధీర్ రేష్మి కాంబినేషన్లో వస్తున్న ఈ మూవీ కాబట్టి అంచనాలను పెరిగి రెమ్యూనరేషన్ కూడా వీళ్ళ అంచనాలు హద్దు దాటుతున్నాయి. అయితే సుడిగాలి సుధీర్ మన షోలో కాకుండానే సినిమా పరంగా కూడా మంచి టాక్ని అందుకుంటున్నారు. అయితే సుడిగాలి సుధీర్ విషయం కంటే రేష్మి గౌతమ్ కూడా షోలోనే ఎక్కువ గ్రేస్ చూపిస్తుంది. అయితే వీళ్ళకంటే కాంబినేషన్లో వస్తున్న మూవీ కాబట్టి, వీళ్ళిద్దరి కాంబినేషన్లో న్యూ మూవీ కాబట్టి అన్ని రికార్డులను బద్దకొడుతుంది అనుకుంటున్నారు. అయితే మన రెమ్యునేషన్లో చూసుకున్నట్లయితే మన స్టార్ హీరోలను కూడా మించిపోతున్నారు మన సుడిగాలి సుధీర్. అయితే రేష్మి గౌతమ్ కూడా మన షోలో కూడా మంచి టాక్ని తెచ్చుకుంటూ షోలో కూడా తన రెమ్యునేషన్ పెంచుకుంటూ వెళ్ళిపోతుంది. అయితే షోలో అగ్రరాణిగా మన సుడిగాలి సుధీర్ కంటే రేష్మి గౌతమ్ ముందు అందు ఉంది. అయితే షోలో కాకుండా మన సుడిగాలి సుధీర్.